పత్రాలతో పెద్దిరెడ్డి భూ కబ్జా, మాజీ సైనికులకు ఇచ్చిన డీకేటీ పట్టాలంటూ ఫోర్జరీ పత్రాల సృష్టి, భార్య పేరిట వాటి రిజిస్ట్రేషన్, రెవెన్యూ రికార్డులన్నీ కూడా తారుమారు, తహసీల్దార్ సబ్ రిజిస్టర్లను గుప్పిట పెట్టుకుని తతంగం. ఈ నెల ఇరవై ఎనిమిదిన ఏర్పాడు ఏర్పేడు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు. తహసీల్దార్, ఇద్దరు సబ్ రిజిస్టర్లు, ఎనిమిది మంది ఉద్యోగులపై క్రమశిక్షణ చర్యలకు ప్రభుత్వం సిద్ధం. సో ఈ విధంగా ప్ర భూములు కొల్లగొట్టారనమాట. వైకాపా హయాంలో నెంబర్ టూగా అప అపరిమిత అధికారాలు చలాయించిన ఆయన అక్రమాల్లోనూ అదే స్థాయిలో చెలరేగిపోయారు. ప్రభుత్వ అటవీ, మఠం, చెరువు భూములు కనబడిందల్లా భోంచేశారు. వ్యవస్థలన్నీ అధికారుల్ని శాసిస్తూ వందల కోట్ల విలువైన భూముల్ని ఆక్రమించేశారు. అటవీ భూముల్ని మింగేసి ఎస్టేట్లు, మఠం భూముల్ని కొట్టేసి విలాసవంతమైన భవనాలు నిర్మించుకున్నారు. ఈ కోవలోనే తిరుపతి విమానాశ్రయానికి అత్యంత సమీపంలో పెద్దిరెడ్డి చేసిన మరో భారీ కుంభకోణం తాజాగా వెలుగులోకి వచ్చింది. ఏకంగా వంద కోట్లకు పైగా విలువైన ఇరవై ఏడు పాయింట్ డెబ్బై ఎకరాల ప్రభుత్వ భూమిని తన భార్య స్వర్ణలత పేరు మీద పెద్దిరెడ్డి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఆరుగురు మాజీ సైనికులకు రెండు వేల నాలుగు రెండు వేల ఎనిమిది మధ్య ప్రభుత్వం ఆ భూముల్ని అసైన్ చేసినట్లు నకిలీ పత్రాలు సృష్టించారు. వారి నుంచి ఆ భూములు కొన్నట్లుగా చూపించారు. వాటిని వ్యవసాయేతర అవసరాలకు వినియోగించుకునేందుకు భూ వినియోగ మార్పిడి కూడా చేయించేశారు. ఈ భూములు తనవేనని, వాటి విలువ ఐదు పాయింట్ ఇరవై ఐదు కోట్లని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల అఫిడవిట్లో పెద్దిరెడ్డి పేర్కొనడం ఆయనకు ఆయన తెంపరితనానికి పరాకాష్ట. ఈ భూముల్ని మాజీ సైనికులకు అసైన్ చేసినట్లుగా నకిలీ పత్రాలు సృష్టించారని రాష్ట్ర ఫోరెన్సిక్ ప్రయోగశాల నిర్ధారించింది. దీంతో పెద్దిరెడ్డి ఆక్రమించు ఆక్రమించుకున్న భూమిలో పదిహేను పాయింట్ పది ఎకరాలు జిల్లా యంత్రాంగం ఇప్పటికే స్వాధీనం చేసుకుంది. కోర్టు కేసులు పెండింగ్లో ఉండటం వంటి కారణాలతో మిగతా భూమి స్వాధీనం కోసం వేచి చూస్తోంది. ఈ కుట్రలో పెద్దిరెడ్డికి సహకరించిన ఒక తహసీల్దార్, ఇద్దరు సబ్ రిజిస్టర్లు సహా పదకొండు మంది అధికారులపై అభియోగాలు నమోదు చేసింది. రెవెన్యూ రికార్డులు తారుమారు, ఫోర్జరీపై ఏర్పేడు తహసీల్దార్ ఫిర్యాదు మేరకు స్థానిక పోలీస్ స్టేషన్లో గత ఇరవై ఎనిమిది కేసు నమోదైందనమాట. పెద్దిరెడ్డి కబ్జా మార్క్ అయితే ఈ విధంగా జరిగింది. ముఖ్యంగా తహసీల్దార్కు లేఖ, ఆయన క్లియరెన్స్, రిజిస్ట్రేషన్ కొన్ని గంటల్లోనే మొత్తం జరిగిపోయాయి. సో అభియోగాలపై, అధికారులపై అభియోగాలు, ఫోర్జరీ పత్రాల సృష్టిపై కేసు అయితే పెట్టడం అయితే జరిగింది. సో నిబంధనలు అయితే నేల రాసేశారన్నమాట మొత్తం అందరూ కలిసి. ఈ విధంగా ఏపీలో భూములను అయితే ఆక్రమించడం అయితే జరిగింది. సో ఇది మనకు అదొక చిన్న ఉదాహరణ అని చెప్పేసి చెప్తున్నారు. ఇలా అనేక భూములు అయితే వారి పేర్లు రాయించేసుకున్నారని చెప్పేసి ఒకటి ఒకటి బయటికి తీస్తున్నామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.